పక్కకంటే మనం ఫస్ట్ గెలిపించాలి.
పట్టుకోడా మిస్ గారు ధర్మం పట్టుకోమని చెప్పారు.
మంద టీచర్ పద, టీచర్ మంద నాన్న. అరే ఇటు పద. Thank you Harsha. పదనంటే
చిన్నగడు వచ్చాడు స్కూల్ నుంచి. ఏ గురు పౌర్ణమి రోజు స్కూల్కి వెళ్ళి వచ్చాడు చక్కగా.
పదనా,
ఏమంటున్నారే?
లేట్ అవుతుంది పదే.
ఏమన్నా ఏం డిమ్మకానా?
అక్షయ కాదు పద నాన్న, అన్నయ్య ప్రైవేట్కి వెళ్ళాలి రేపు పొద్దున్న.
మళ్ళీ అన్నారి. ఏ బంగారు దాన్ని స్కూల్కి వెళ్ళి వచ్చాడు. వాటర్ తాగు చిన్నగా, వాటర్ తాగరే. ఏ వాటర్ తాగు, వాటర్ తాగు. మీరు దెమ్మక అబ్బా పెదం పడుచుకుందా? తాగినా. ఏం చెప్పారు స్కూల్లో ఇవాళ?
బూట్లు ఎక్కడ పెట్టాలి నువ్వు? బూట్లు ఎక్కడ పెట్టేసిరా బా.
స్కూల్లో ఏం చెప్పారు నాన్న?
స్కూల్లో ఏదో పాటలు రాశారు.
ఏంట్రా
స్కూల్ స్కూల్లో ఏదో పాటలు చెప్పారు, ఏదో చెప్పాలి.
ఏదో పాఠాలు చెప్పారా? సరేలే, నాకు చెప్పావు ఇప్పుడు ఏం పాఠాలు నేర్పించారు? ఏంటన్నా ఏరా?
పట్టక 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 పటంక
ఏ అరే ఏం చెప్పారు స్కూల్లో వాళ్ళు చెప్పినా?
చెప్పారంటే సైన్స్ సైన్స్ సైన్స్
సైన్స్
నన్ను ఫిఫ్త్ కలుపున్నా.
ఫిఫ్త్కి వెళ్ళిపోయావా? అప్పుడే సెకండ్ క్లాస్ నుంచి ఫిఫ్త్కి జంప్ అయ్యావే నువ్వు?
నీళ్ళు పారబోయకూడదు.
ఏరి సెకండ్ క్లాసే కదా నువ్వు.
ఉండు హరి, ఒక్క నిమిషం ఉండు. నిక్కర్లు అంత లూజ్ పెట్టుకోవాల్సింది.
ఎవరు కొన్నారా ఈ ఫ్లైట్? నీకు ఎవరిచ్చారు గిఫ్ట్?
నువ్వే.
నేను కాదుగా. నిజమేనా?
మా నాన్న.
ఎవరిచ్చారే? ఎవరినా?
అరే మా నాన్న.
భలే ఉందిరా ఆరెంజ్ కలర్, భలే కదా.
అరే సాక్స్లో కూడా ఇప్పేసా ఇక్కడ.
ఏ.
నచ్చింది బాగా నీకు?
నచ్చింది.
ఉమ్.
ఇంకోటి కొనుక్కురా.
ఇంకోటి కావాలి నీకు? ఇంకోటి ఏ కలర్ కావాలి నీకు?
ఈ కలరే.
ఆ?
కలరే.
ఈ కలర్. ఏ డిగి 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 అబ్బా ఫ్లై అవుతుందిరా.
ఎక్కువ
ఎక్కనా? ఎక్కితే నువ్వు సరిగ్గా డ్రైవ్ చేస్తావు లేదా?
చేస్తా.
సరిగ్గా ఫ్లై చేయలేదు అనుకో. ఉమ్, పని. ఫ్లై అవుతుంది, ఫ్లై అవుతుంది.
ఇదిగో ప్రసాద్ వచ్చేటి అది ఆగు తెచ్చుకున్నాను.